భారత సైన్యం అమ్ముల పొదిలోకి Sangareddy జిల్లాలో తయారు చేసిన యుద్ధ ట్యాంకర్లు చేరనున్నాయి. భారత సైన్యం కోసం తయారు చేసిన యుద్ధ ట్యాంకర్లకు ట్రయల్ రన్ సక్సెస్ అయింది. అన్ని రకాల పరీక్షలు పూర్తవడంతో మెదక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తయారు చేసిన ఈ యుద్ధ ట్యాంకర్లు త్వరలోనే ఆర్మీకి అప్పగించనున్నారు.
Sangareddy కి సమీపంలోని ఎద్దుమైలారం ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ యుద్ధ ట్యాంకర్ల తయారీలో సత్తా చాటుతోంది. ఈ ఫ్యాక్టరీలో భారత సైన్యానికి అవసరమైన యుద్ధ ట్యాంకర్లు తయారు చేస్తుంటారు. అలా తయారు చేసిన రెండు యుద్ధ ట్యాంకర్లను శుక్రవారం Sangareddy జిల్లా మల్కాపూర్ చెరువులో ప్రయోగాత్మకంగా పరీక్షించి చూశారు. ఆర్మీ అధికారులు, క్వాలిటీ అండ్ కంట్రోల్ అధికారులు కూడా ఈ ట్రయల్ రన్లో పాల్గొన్నారు. ఆర్డినెన్స్ అధికారులు చేసిన ఈ ప్రయోగం విజయవంతమైంది. దీంతో భారత సైన్యం ఈ ట్యాంకుల్ని యుద్ధంలో ఉపయోగించనున్నారు. ప్రతి ఏడాది ఎద్దుమైలారం ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ నుంచి నూట ఇరవై యుద్ధ ట్యాంకర్ల వరకు తయారు చేస్తారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏర్పాటైన ఈ ఫ్యాక్టరీలో ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందలకి పైగా యుద్ధ ట్యాంకర్లు తయారు చేసి సైన్యానికి అప్పగించారు. ప్రస్తుతం సిద్ధమైన యుద్ధ ట్యాంకర్లో పది మంది సైనికులు కూర్చునేలా తయారు చేశారు. ఈ బిఎంపీ ట్యాంకర్లో ముప్పై మిల్లీమీటర్ల గన్తో పాటు రైఫిల్, మిస్సైల్స్ లాంచర్ సదుపాయం ఉంది. ట్యాంకర్కి ఇరువైపులా bullet proof body, smoke grenade launcher, all round fire ప్రొటెక్షన్ని ఈ యుద్ధ ట్యాంకర్ కలిగి ఉంటుంది. దీని బరువు పద్నాలుగు టన్నులు. నేలపై గంటకి అరవై కిలోమీటర్ల వేగంతో, నీళ్లలో ఏడు నుంచి పన్నెండు కిలోమీటర్ల వేగంతో ఈ ట్యాంకర్ ప్రయాణిస్తుంది. ఎటువంటి వాతావరణంలోనైనా ఇవి పనిచేస్తాయి. ఎద్దుమైలారం ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో యుద్ధ ట్యాంకర్లే కాక బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు, వార్ అంబులెన్స్లు, మైన్ ప్రొటెక్టర్లు తయారవుతాయి. ఇప్పటి వరకు తయారు చేసిన ఒక్క యుద్ధ ట్యాంక్ కూడా విఫలం కాకపోవడం ఈ ఫ్యాక్టరీ ప్రత్యేకత. ఆ ప్రత్యేకతే ఈ ఫ్యాక్టరీ ప్రతిష్టను మరింత పెంచింది.
So every year two tanks flotation test చేస్తాము. చేస్తే అంటే ఇవి వాటర్లో ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయిన తర్వాత maybe two three kilometers at ఒక ఎయిట్ కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్తో వెళ్తాయి. ఇవి వెళ్ళిన తర్వాత దాంట్లో ఏం ఏమీ కూడా వాటర్ వెళ్ళకూడదు లోపలికి. దాంట్లో ఉన్న క్రూ సేఫ్గా ఉండాలి. సో అవి టెస్ట్ చేస్తాం. అందులో ఆ టెస్టుల్లో భాగంగా ఇప్పుడు రెండు ట్యాంక్స్ తీసుకురావడం జరిగింది. మీరు చూశారు మీ ముందే ట్యాంక్స్ వాటర్లోకి వెళ్ళి తర్వాత ఫ్లోటేషన్ అయింది. And then they are swimming like they are moving like boats. So పడవల మాదిరిగా వెళ్తున్నాయి. సో దీని వెయిట్ వచ్చేసి fourteen ton. So fourteen ton వాటర్లో స్విమ్ అవ్వడం అంటే so that is not a small thing. So ఇది రష్యన్ టెక్నాలజీతో తయారైంది. సో గత ముప్పై సంవత్సరాలు maybe two thousand five hundred plus tanks, రెండు వేల సో నలభై సంవత్సరాల నుంచి రెండు వేల ఐదు వందల ట్యాంకులు పై పై పైగా తయారు చేయడం జరిగింది.
నలభై సంవత్సరాలు.
ఆర్మీ క్వాలిటీ అండ్ కంట్రోల్ అధికారులు ప్రస్తుత యుద్ధ ట్యాంక్ని పూర్తిగా పరీక్షించారు. ఆపరేషన్కి సిద్ధమని ఓకే చేశారు. మరికొద్ది రోజుల్లో ఈ యుద్ధ ట్యాంకర్ సాయుధ దళాలకు చేరనుందని అధికారులు సంతోషం వ్యక్తం చేశారు.